కుప్పం ప్రియా నర్సింగ్ హోంలో దొంగతనం. చిన్నారి కాలి పట్టీలను దొంగిలించిన ఓ మహిళ. సీసీ కెమెరాల ఆధారంగా పట్టుబడ్డ మహిళ. పోలీసులకు సమాచారం ఇచ్చిన చిన్నారి తల్లి. నిందితురాలిని పోలీస్ స్టేషన్కు తరలింపు.
ఎట్లా తీసుకునేసిన?
మీరు చెప్తే వినలేదు, పట్టీలు లేదన్నారు అది కాల్లో.
అదేం తెలుసు?
నిన్నంతా ఆయన ఎవరో ఇంజక్షన్ కావాలని 100 రూపాయలు దొబ్బుకొని పోతా ఉండే. నేనే చూస్తున్నా కన్నులతో ఎదురుగానే.
సరే పదండి, దీన్ని ఏం సుమిత్ర.
పీక్కునేసిన ఇప్పుడా?
పైన పెట్టుకునింది ఇంకా లోపల.
కాలు ఎత్తి పైన పెట్టింది.
సరే ఇష్టం.
చేతి తిప్పుతా ఉంది.
పక్కలో ఉండే బిడ్డనా?
Blue colour.
అది బిడ్డే.
ఈ బిడ్డ వాళ్ళ పాపే, వాళ్ళ చెల్లెలు.
వాళ్ళ అమ్మ.
ఇది వీళ్ళ అమ్మమ్మ.
మాట్లాడుతాం.
ఆ బిడ్డల మీద కొంచెం కూడా శ్రద్ధలే. ఆమె ఆ పాటిగా ఆమె ఉంది. పిల్లల్ని ఎత్తుకుపోయినా కూడా ఇంతే, ఆమె అదే మాదిరి అట్లే ఉంటుంది.
నేను సూర్యుడు భూతము.
మనం ఏమి మాట్లాడినామో అంతా కనిపిస్తుంది.
ఇంకా మెల్లగా సర్దుకొని లేచిపోతా ఉంటుంది.
ఒకటే.
బాగా ఘనంగా ఉంది. అమ్మితే కూడా ఓ 2-3 వేలు.
అదో అదో లోపల పెట్టుకుంటాం.
జ్యోతి, ఈ రోజు నీకు మూడిందే. ఈ పొద్దు నుంచి నీకు హాస్పిటల్ నో
పోయి
ఏదో పెట్టుకొనేసింది.
పదండి పదండి.
ఇప్పుడు
ఏం చూపిస్తావు?
వీడియో ఉంది కదా.
కాదు, పోతే కూడా ఏమో పోని వస్తుంది అంతే ఇంకా.
రావా.
మా మీరే కదా?
వీడియో నాకు సెండ్ చేయవా?
మీరు వెళ్ళండి, కార్తో పాటు వెళ్ళండి. వెళ్ళండి.
ఈ వీడియో నాకు సెండ్ చేయవా? 93930.
హాస్పిటల్లో చూపించిన నీ పైన ఎందుకు అబద్ధం చెప్పాలా? పసిబిడ్డ చెప్పు.
పడిపోతామమ్మా, బాగా కూకొని కూక పెట్టుకుని స్వామి, అంతే స్వామి. కొట్టి స్వామి, ఇంచేపు లోగా వేసుకొని.
ఓ సార్ చూస్తా ఉన్నారు, కొంచెం.